Hi, hello, నమస్తే. This is Suvarna. Welcome to Suman TV. Right now నాతో పాటు ఉన్నారు result oriented law of attraction coach Vishwam Vijay గారు.
విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.
ఆయనతో మాట్లాడదాం, బోల్డెన్ విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం విజయ్ గారు.
నమస్కారం అండి సువర్ణ గారు.
బేసికల్గా అందరూ ధనవంతులు అవ్వాలనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కరూ ఫాస్ట్ రిజల్ట్స్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. త్వరగా మనం ఒక సెటిల్ అయిపోవాలి, ధనవంతులు అయిపోవాలనుకుంటే మీరు చెప్పే సజెషన్స్ ఏంటి యాక్చువల్లీ?
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి, ఎవరైతే రియల్ ర్యాపిడ్ రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అందరూ ఒకసారి RRR అంటే చేయండి. RRR RRR. ఎవరికైతే రిజల్ట్స్ కావాలని కోరుకుంటారో RRR అనేది రియల్ ర్యాపిడ్ రిజల్ట్స్. ఆ రియల్ ర్యాపిడ్ రిజల్ట్స్ కోసం నేను ఈరోజు ఒక టెక్నిక్ నేర్పించబోతున్నాను అండి. ఆ టెక్నిక్ ఏంటి అంటే క్వాంటమ్ జంపింగ్ విజువలైజేషన్. ఒక గొప్ప టెక్నిక్ ఈరోజు నేను రివీల్ చేస్తాను. అంటే గొప్ప గొప్ప సీక్రెట్స్, ఎన్నెన్నో సీక్రెట్స్ ఇప్పటివరకు నేను రివీల్ చేశాను, ఎన్నెన్నో సీక్రెట్స్ నేను రివీల్ చేయబోతున్నాను. అందులో వన్ ఆఫ్ the secret ఏంటి అంటే క్వాంటమ్ జంపింగ్ విజువలైజేషన్. సో దీన్ని చేయడం వల్ల ఏమొస్తాయంటే step into the version of you that already as you desire. మనకు ప్రతి మనిషికి కోరికలు ఉంటాయి కదండి, ఆ కోరుకున్న కోరికలకి ముందుగానే మనం జంప్ అయినట్టుగా మనం చూసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ నేర్చుకుందామండి సువర్ణ గారు. సో మనం నెక్స్ట్ దాంట్లోకి మనం చూసినట్టయితే what is quantum jump. చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, ఏంటి సార్ క్వాంటమ్ జంపింగ్ అంటారు, అసలు what is quantum jumping అంటారు. సో క్వాంటమ్ జంపింగ్ అంటే ఏంటంటే a manifestation method based on shifting your reality. అంటే ప్రతి మనిషికి ఒక రియాలిటీ లైఫ్ ఉంటుంది నుంచి ఒక మంచి డ్రీమ్ లైఫ్కి వెళ్ళాలని కోరుకుంటాడు. సో దానికి ఎలా ఫాస్ట్గా వెళ్ళాలో చెప్పేదే క్వాంటమ్ జంపింగ్. ఇందులో మీరు చూసినట్లయితే విజువలేషన్లో రెండు చేయాలి మేడం. ఒకటి కరెంట్ స్టేట్, అంటే ప్రస్తుతం మనం ఉన్న స్థితి ఒకటి. ఇంకొకటి ఏంటంటే డిజైర్డ్ ఫ్యూచర్ సెల్ఫ్, అంటే మీరు భవిష్యత్తులో ఏదైతే అవుదాం అనుకున్నారో అది రెండోది. అయితే ఇందులో మనం ఏం చేస్తామంటే goal merge with the successful version of you, అంటే మనం ఆల్రెడీ మర్జ్ అయినట్టుగా అందులో మిక్స్ అయిపోయినట్టుగా మనం ఊహించుకుంటాం. ఎవరైతే మీరు అనుకుని ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోను, మీ జీవితంలో మీరు ఏదైతే అవుదాం అనుకున్నారో ఆల్రెడీ జరిగినట్టుగా మీరు మింగిల్ అయిపోవాలంటే కలిసిపోవాలి. అలా అయినప్పుడు మాత్రమే ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తుంటాయి. నెక్స్ట్ స్లైడ్లో మనం చూసినట్టయితే సైన్స్ అండ్ ఎనర్జీ అండి, శాస్త్రం అండ్ శక్తి యొక్క డిఫరెన్స్ మనం చూసినట్టయితే క్వాంటమ్ థియరీ ఏం చేస్తారు, infinite version of reality exist అని చెప్తుంది. ఇన్ఫినైట్ వర్షన్ రియాలిటీకి మనం ఎగ్జిస్ట్ అవడానికి ఇన్ఫినైట్ వర్షన్స్ ఉన్నాయని చెప్తుంది. అందులో ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చెప్తుంటే మీరు దేన్నైతే ఫోకస్ చేస్తారో దాన్ని ఆకర్షిస్తారు. అంటే నేను వీక్ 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 అనుకుంటే మనం ఏమవుతాం మేడం, చాలా వీక్గా తయారైపోతుంటాం. నేను స్ట్రాంగ్ స్ట్రాంగ్ అనుకుంటే ఏం తయారవుతుంటాం, స్ట్రాంగ్గానే. నాకు ఈ కష్టాలు బాగా వస్తాయని భవిష్యత్తు తలుచుకుని ఇప్పుడు బాధపడుతుంటే నిజంగానే కష్టాలు మనం ఆకర్షించుకుంటాం. సింపుల్ చెప్పాలంటే మనకి ఏది కావాలో దానిపైనే మనం ఫోకస్ పెట్టాలని చెప్తుంది క్వాంటమ్ జంపింగ్. అండ్ ఇంకొకటి ఫ్యూచర్ సక్సెస్ ఆఫ్ వర్షన్తో కలిసిపోవాలి. చాలామంది ఏంటంటే కలిసిపోరు. కలిసిపోవడం వల్ల మీ వైబ్రేషన్ అనేది మ్యాచ్ అవుతుంది. అంటే మన ఫ్యూచర్లో ఒకటి సాధిద్దాం అనుకున్నాం మేడం, ఓకే, ఆ సాధిద్దాం అనుకుంటే ఆల్రెడీ మనం సాధించినట్టు ఊహిస్తున్నాం. ఏమవుతుంది అక్కడ, మ్యాచింగ్ అవుతుంది. దానివల్ల రియాలిటీకి ఫాస్ట్గా వస్తుంది. ఇంకొకటి కనుక మనం ముందుగా చూసినట్టయితే స్టెప్స్ టు ప్రాక్టీస్ చేసే విధానం చాలా మంది అడుగుతుంటారు, సువర్ణ ఏంటి sir, okay sir quantum jumping గురించి బాగానే చెప్తున్నారు, మరి దానికి ఏమైనా ప్రొసీజర్ ఉందా అంటారు. సింపుల్ ప్రొసీజర్ నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో సింపుల్ ప్రొసీజర్ ఏంటంటే స్టెప్ టు ప్రాక్టీస్ ఎలా ఉండాలి, ఫస్ట్ రిలాక్స్, కళ్ళు మూసుకోవాలి మేడం. మన జీవితంలో ఏదైనా సరే సాధించాలి అంటే మన కాన్షియస్ మైండ్ రిలాక్స్ అయి ఉండాలి. సో ఇంకా సబ్ కాన్షియస్ మైండ్ రిలాక్స్ ఎలా అవ్వాలి అవన్నీ కూడా నేను క్లాస్లో చెప్తాను మేడం. అంటే కాన్షియస్ మైండ్ రిలాక్స్ అయ్యి సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే ప్రోగ్రామ్, ఎందుకంటే సార్ ఎన్విరాన్మెంట్ అవసరం మేడం, అందుకోసం ప్రాక్టీస్ క్లాసెస్లో అది నేర్పిస్తాను. బట్ ఇక్కడ మాత్రం ఎన్నెన్నో సీక్రెట్స్ మాత్రం మీకోసం నేను రివీల్ చేస్తున్నాను. అందులో ఏంటంటే రిలాక్సేషన్, కళ్ళు మూసి కూర్చోవాలి. తర్వాత విజువలేషన్ అంటే డోర్వే లేదా బ్రిడ్జ్ ఊహించుకోవాలంటే విజువలేషన్ అనేది ఒక బ్రిడ్జ్ లాంటిది మేడం. అంటే మనం కోరుకున్న కోరికకు రియాలిటీకి మధ్యలో బ్రిడ్జే విజువలేషన్. సో ఎప్పుడైతే దాన్ని ఊహించుకుంటామో ఆల్రెడీ జరిగినట్టుగా మనం ముందుగానే ఊహించుకుంటే రియాలిటీకి వస్తుంది. నెక్స్ట్ మనం చూస్తే మీ డిజైర్స్ విజయవంతమైన చూడండి మేడం, చాలా మంది ఏం చేస్తారంటే నేను సక్సెస్ఫుల్ కాలేదు, ఎలా ఉంది నా జీవితాన్ని, అలా సక్సెస్ఫుల్ కాని రూపాన్ని చూసుకుంటారు మనసులో. దానివల్ల ఏమవుతారంటే సక్సెస్ఫుల్ కాలేరు. అంటే ఒక వ్యక్తి సక్సెస్ అవ్వాలనుకున్నా కాకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే తన గురించి తాను ఏమనుకుంటున్నాడో దాన్ని బట్టి తన జీవితం ఆధారపడుతుంది. నేనేమంటానంటే ముందుగా మీరు సక్సెస్ అయినట్టుగా ఊహించుకోమని చెప్తుంటాను. నెక్స్ట్ ఇంకోటి చూస్తే మర్జ్, చాలా మందికి ఎందుకు రిజల్ట్స్ రావంటే మర్జ్ అంటే అడుగు పెట్టారు ఒకటి, ఆల్రెడీ అది వచ్చినట్టుగా ఫీల్ అవ్వరు. అలా కాకపోవడం వల్ల రిజల్ట్స్ రావు. ఎప్పుడైతే ఎవరైతే ఆ మీరు అనుకున్న దాన్ని మీరు ఆల్రెడీ సాధించినట్టుగా మర్జ్ అవుతారో అప్పుడే మీకు ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి. అంటే నెక్స్ట్ ఇంకోటి చూసినట్టయితే యాంకర్ అయిపోవాలి. చూడండి, అఫర్మేషన్ చెప్పాలి. ఏంటి? I'm now this version of me. అంటే సపోజ్ మీరు రిచ్ అవుదాం అనుకున్నారండి, ఏం చెప్పాలి? I'm rich, I'm a money magnet, I'm a successful person. అంటే మీ బాడీ లాంగ్వేజ్ ఆ విధంగానే ఉండాలి, మీ మానసిక స్థితి కూడా ఆ విధంగా మ్యాచ్ అయిపోవాలి. అలా అయిన రోజునే మీరు సక్సెస్ అవుతుంటారు. సో నెక్స్ట్ ఇంకొకటి మేము చూసినట్లయితే ఎగ్జాంపుల్ ఆఫ్ విజువలేషన్. చాలా మంది అడుగుతారు, సరే ఏదైనా ఉదాహరణ చెప్తారా, ఇంకొంచెం క్లారిటీ అంటారు. సో ఇంకొంచెం క్లారిటీ కోసం నేను తీసుకొచ్చేది గోల్, ఫైనాన్షియల్ అబండెన్స్. చాలా మంది ఏం కోరుకుంటారు మేడం, అల్టిమేట్గా మీరైనా నేనైనా ఎవరైనా సరే అల్టిమేట్గా ఎవరైనా ఏమంటారు అంటే ఆర్థిక స్వేచ్ఛను కోరుకుంటారు, సమృద్ధిని కోరుకుంటారు. అయితే దానికి ఈ టెక్నిక్ ఎలా హెల్ప్ అవుతుందో మనం చూద్దాం. అయితే ఫైనాన్షియల్ అబండెన్స్ ముందుగా మనసులో ఊహించుకోవాలి, ఆర్థిక సమృద్ధిని. అండ్ కరెంట్ సెల్ఫ్, ఇప్పుడు మీరు బిల్స్ గురించి వర్రీ అవుతున్నారు, మీకు చాలా నాకు బిల్స్ ఉన్నాయి, నాకు రూమ్ రెంట్ కట్టుకోలేకపోతున్నాను, నాకు అడిగే వాళ్ళు అడుగుతున్నారు, ఇచ్చే వాళ్ళకు సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను, సో నాకు ఎలా ఇవ్వాలో వేరికి ఇవ్వ తెలియట్లేదు అనేసి బాగా బాధపడుకుంటూ కూర్చున్నాడు. అతను ఏం ఆకర్షించుకుంటే చెప్పండి సువర్ణ గారు, దానినే ఆకర్షించుకుంటాడు. ఎందుకు చెప్పండి? అతను ఆ విధంగా ఆలోచిస్తున్నాడు, కరెంట్ సెల్ఫ్ ఆ విధంగానే అవుతారు. అంటే బిల్స్ గురించి వర్రీ అవుతున్న మీరు ఫ్యూచర్ సెల్ఫ్, ఫ్యూచర్ ఏం కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు మనిషి? డెప్ట్ ఫ్రీ, ఎవరికి ఎలాంటి రూపాయి నేను ఇవ్వద్దు, ఫస్ట్ డెప్ట్ ఫ్రీ. దాంతోపాటు అబండెన్స్ ఆఫ్ లవ్ ఎవరు కోరుకోరు చెప్పండి సువర్ణ గారు? కోరుకునే ఎవరు ఉంటారా చెప్పండి? ఉంటారా మేడం? ఎవరు ఉండరు. ఏం కోరుకుంటారు అందరూ?
మంచిగా సెటిల్ అవ్వాలని
మంచిగా సెటిల్ అవ్వాలి, అబండెన్స్ ఆఫ్ Money రావాలని కోరుకుంటారు. అంటే ఫ్యూచర్ మీరు ఆ విధంగా కోరుకుంటారు. అయితే బ్రిడ్జ్ ఏంటంటే దాటి ఒక బ్రిడ్జ్ని దాటి మీ ఇక్కడ మీరున్నారు, అక్కడ మీ అవతల అది కావాలి, మధ్యలో ఏముంది, ఒక బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ని దాటి మీరు ఆ విధంగా కావాలంటే మీ విజువలైజేషన్ చేయాలి. సో నెక్స్ట్ స్లైడ్లో కనుక మనం చూసినట్టయితే ఇంకొక స్లైడ్ ఉంది. అదేంటంటే టిప్స్ ఫర్ కొన్ని సక్సెస్ ఉన్నాయండి. టిప్స్ ఏంటంటే ఎస్, అందులో ప్రాక్టీస్ డైలీ, ప్రతిరోజు చేయాలి. అంటే మనం ఎప్పుడైతే ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తుంటామో ఫాస్ట్గా మనకు రిజల్ట్స్ వస్తుంటాయి. దాంతో యాడ్ ఎమోషన్స్. ఎందుకు రిజల్ట్స్ రావో చెప్పండి? ఎమోషన్స్ are add చేయరు. అంటే అందులో ముఖ్యంగా ఆనందం, హ్యాపీనెస్గా ఉండాలంటే మన జీవితంలో మనం అనుకున్న సక్సెస్ ఉంది కదా, ఆ సక్సెస్ అచీవ్ అయినప్పుడు ఎంత హ్యాపీగా అంత హ్యాపీగా ఉండాలి. అండ్ కృతజ్ఞత చాలా మందికి మిస్ అవుతుంది, గ్రాటిట్యూడ్ అండ్ ఉత్సాహం ఉండదు, దానివల్ల రిజల్ట్స్ రావు. నెక్స్ట్ బెనిఫిట్స్ ఏమంటే fast alignment with the desires, కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఎందుకంటే ఈ టెక్నిక్ ఎవరైతే చేస్తారో క్వాంటమ్ జంపింగ్ వలన ఫాస్ట్గా రియాలిటీకి వస్తాయి. మన జీవితంలో కావాల్సిన దాన్ని ముందుగానే ఊహించుకునే విధానం చేయడం వల్ల ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఇంకొకటి రిమూవ్స్ లిమిటింగ్ బిలీఫ్స్. నా వల్ల కాదు, నేను పూర్ పర్సన్నే, నా జీవితం ఇంతే ఉంటుంది అనే ఒక లిమిటింగ్ బిలీఫ్ సిస్టమ్ ఏదో అది బ్రోక్ అవుతుంది. అండ్ నెక్స్ట్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీ కాన్ఫిడెన్స్ పెరుగుతున్న కొద్దీ మీ లైఫ్ మారిపోద్ది. అండ్ దాంతోపాటు విజయవంతమైన వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. మిమ్మల్ని చూడగానే సక్సెస్ఫుల్ పర్సన్ మీ పర్సన్ మీరే అంటారు. సో గ్రేట్ యాంకర్ అడిగారు మీరు అంటే ఎలా గుర్తుకొస్తుంది, మీరు ఆ విధంగా ఊహించుకున్నారు. లాస్ట్ స్థాయిలో కనుక మనం చూసినట్టయితే ఈ రికాప్, పునఃస్మరణ అనే గ్యారంటీగా పునఃస్మరణ చేయాలి. అంటే క్వాంటమ్ జంప్ మీద ఫ్యూచర్ సక్సెస్ఫుల్ మీరు ఎలా ఉన్నారో ఫస్ట్గానే మీరు చూసుకోవాలి. ఎలా అప్పుడైతే మీరు చూసుకుంటారో మీకు ఫాస్ట్ రిజల్ట్స్ వస్తుంటాయి. దాంతోపాటు విజువలేషన్, కరెంట్ మీరు ఫ్యూచర్ మీరు ఏదైతుందో దాన్ని కలపాలి మేడం. చాలామంది ఏంటంటే నేను ఇక్కడే ఉన్నాను, దాంతో కలపరాడు, ముఖ్యంగా కలపడం నేర్చుకోవాలి. దాంతోపాటు అఫర్మేషన్, నేను ఇప్పటికే విజయవంతమైన నా రూపంలో ఉన్నాను భావించాలి. అంటే ఎవరికైతే భావనా శక్తి ఎక్కువ ఉంటుందో వారు సక్సెస్ అవుతారు. And believe it, see it, become it. మనం నిజం కాకముందే నమ్మాలి, అది ఆల్రెడీ చూడాలి. లాస్ట్కి ఏంటంటే క్లోజింగ్ సెంటర్స్లో నేను ఒకటే ఒకటి చెప్తున్నాను మేడం, ముందుగా మనకి ఏది కావాలో దాన్ని ఆల్రెడీ వచ్చినట్టుగా భావించాలి. Quantum jump is a powerful tool to shift realities. అంటే మనకు ఒక రియాలిటీకి ఉన్నప్పుడు క్వాంటమ్ జంపింగ్ అనేది ఫాస్ట్గా రియాలిటీకి వస్తుంది. ఎందుకు? మనం జంప్ చేస్తున్నాం, ఉన్న సిచ్యువేషన్ నుంచి ఒక ఉన్నతమైన స్థితికి మనం జంప్ చేస్తున్నాం, దానివల్ల మనకు రియాలిటీకి వస్తాయి. Practice every day and watch your life transformation. Every day ఎవరైతే క్వాంటమ్ జంపింగ్ ప్రాక్టీస్ చేస్తారో మీకు గ్రేట్ రిజల్ట్స్ వస్తాయండి. ఎవరైతే ప్రాక్టీస్ చేయాలి, సక్సెస్ అవ్వాలి, Money ఆకర్షించాలనుకుంటున్నారో అందరూ కూడా కామెంట్ సెక్షన్లో Money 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 type చేయండి. Thank you so much. Thank you.
So మీ క్లాసెస్కి అటెండ్ అవ్వాలంటే ఏం చేయాలి?
సో ఎవరైనా సరే మా క్లాసెస్కి ఫ్రీగా మీరు అటెండ్ అవ్వాలనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయండి. ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీం మెంబర్స్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. మీరు వాట్సాప్లో ఫ్రీగా మీరు క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు.
Thank you sir.
Thank you so much. Survey జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో.
ఈ క్లాసు నిజంగా జాయిన్ అయ్యారంటే వాళ్ళ అదృష్టము, గత జన్మ పుణ్య ఫలం ఉంటే తప్ప జాయిన్ అవ్వలేరు. చాలా great వచ్చి నిజంగా మేము ఇచ్చేది చాలా 10 పైసలు 5 పైసలతో లెక్క.
Thank
మీరు ఇచ్చే నాలెడ్జ్ ఒక్క క్వశ్చన్ ఆన్సర్కే మేము 1 కోటి రూపాయలు ఇవ్వాలి చెప్పాలంటే. <laughs> అత్యల్పమైన Money పే చేస్తున్నాం మేము సార్, నిజం చెప్పాలంటే.
<laughs> నాకు కావాల్సింది Money కాదు మేడం, ఓకే, మీ టైం, ఓకే, మీ valuable time. Thank you so much madam. Thank you so much. Okay.